హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను కొబ్బరి ఉండలు తయారు చేశాను. అంటే నేను ఎలా తయారు చేస్తాను అనేది చూపిస్తున్నాను మీకు. చాలా సింపుల్గా అయిపోతుంది. అంటే మరీ మెత్తగా కాకుండా ఇలాగా బద్దల్లా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఫ్రైడే కొట్టిన కొబ్బరికాయ ఉంటే అది వేస్ట్గా వదిలేయడం ఎందుకని ఒక కొబ్బరి చెక్క, ఒకటే కొబ్బరికాయ, ఎక్కువ లేదు. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి కొబ్బరికాయలు. నేను ఎక్కువ ఇంపార్టెంట్ పూజలు అన్నప్పుడే తీసుకొస్తున్నాను. ఊర్లో అంటే చట్నీ ఉంటాయి కాబట్టి రోజుకు రెండు కొబ్బరికాయలు కొట్టినా అయిపోయేది. కొబ్బరికాయ అంటే మరీ అంత టేస్ట్ కూడా లేదు కొబ్బరికాయ అయితే. కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలుగా కొట్ట కొట్టేస్తే మిక్సీ చేస్తే బాగానే ఉంటుంది. నాకు ఎందుకో మిక్సీ చేయడం అంటే ఇష్టం ఉండదు. తురుముతున్నాను కదా, అది ముంబైలో తీసుకున్నాను ట్వంటీ రూపీస్కి. అది ఎప్పుడు నాతోనే ఉంటుంది. నాకు క్యారెట్ తురిమేటప్పుడు ఇలాంటివి తురిమేటప్పుడు నేను ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇది మొత్తం కూడా తురిమేయడం అయిపోయింది. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం చూడడానికి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కొట్టండి. నేను ఏ షార్ట్ వీడియో పెట్టినా లాంగ్ వీడియో పెట్టినా సరే ఫస్ట్ మీకే వస్తుంది. అలాగే తురిమిందంతా కూడా ఒక పక్కకు తీసేసుకొని పక్కన పెట్టాను. అలాగే ఒక దళసరి కళాయి లాంటిది తీసుకొని దాంట్లో కొంచెం గీ వేసుకొని, ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి మాది. మనము ఇప్పుడు తురిమేసి పక్కన పెట్టుకున్నది కూడా అందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది చేసే విధానం చాలా సింపుల్ అండి. అసలు రా అసలు ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది పంచదార కూడా పంచదారతో కూడా చేస్తారు. పంచదారతో కూడా చాలా బాగుంటుంది. నాకు పంచదార కన్నా ఫస్ట్ నుంచి బెల్లంతో చేయడమే అలవాటు అయిపోయింది. నేను ఫస్ట్ నుంచి ఇంట్లో అయితే చాలా ఎక్కువ మోతాదులో చేస్తాము, ఇంట్లో కొబ్బరికాయలు ఉంటాయి కాబట్టి. బయట ఉండేటప్పుడు మాత్రము దేవుడి కొట్టినవి మాత్రమే అప్పుడు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా చేసుకుంటాము. చూడండి, ఇలా ఎర్రగా వచ్చేంతవరకు వేపుకోవాలి. వేపిన తర్వాత ఇందులోని డైరెక్ట్గా బెల్లం వేసేయాలి. అంటే ఇప్పుడు నేను తీసుకున్న బెల్లము అంత అంటే నలకలు గట్ట ఉండవన్నమాట, ఆర్గానిక్ బెల్లం టైప్ అనమాట. చాలా బాగుంటుంది ఈ బెల్లము. ఇలా కొట్టేసుకున్న తర్వాత అలా కొట్టేసింది మొత్తం కూడా అందులో వేసేసుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపితే బెల్లం మొత్తం కరిగిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. ఎవరు అసలు రాని వాళ్ళు కూడా ట్రై ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తాను. అంటే ఈ నిలవ ఉంటాయి కొబ్బరికాయలు కూడా బాగుంటుంది. చూడండి, బెల్లం మొత్తం పట్టేసి ఎలా వచ్చిందో. అది మొత్తం బెల్లం మొత్తం కరిగిపోయే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఆల్రెడీ కొబ్బరి ముక్కలు వేపేసాం కాబట్టి అంత ఎక్కువ ప్రాసెస్ ఉండదు. బెల్లం వేసిన తర్వాత బెల్లం కరిగితేనే సరిపోతుంది.
ఇది బాగా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది ఉండలైనా చుట్టుకోవచ్చు, లేదంటే పలకల స్లేప్లో అయినా సరే చిక్కీ టైప్లో అయినా చుట్టుకోవచ్చు. నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉండగానే చూడండి ఉండలు చేసేస్తున్నాను. కొబ్బరి నూనె బయటకు వస్తుంది. నెయ్యి కొబ్బరి నూనె ఈ కాంబినేషన్లో మాత్రము బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఉండలు మొత్తం చుట్టేసాను, పక్కన పెట్టాను. ఇలాగా గరుగ్గా ఉన్నప్పుడులాగా తురుముకొని చేసుకుంటే ఆ కొబ్బరి పంట పిండ తగిలి చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? చేస్తే కానీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా thank you thank you so much అండి. నేను పెట్టిన వీడియో ప్రతి వీడియో చూసి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. Okay, bye. Thank you so much అండి. ఉండలన్నీ చుట్టేసి నిల్వ చేసాను. ఒక వన్ వీక్ వరకు మాత్రం బాగుంటాయండి, తర్వాత కొంచెం ఆయిల్ వాసన వస్తుంటుంది. చూడండి ఉండలన్నీ కూడా రెడీ అయిపోయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాము. Thank you so much everyone.